విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొంటున్న వివిధ రకాల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సోమవారం నుంచి నిరవధిక రిలే నిరాహార దీక్షలు చేపట్టనున్నట్లు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి Kandarapu Murali, United Electricity Employees Union ప్రధాన కార్యదర్శి కె కుమార్, పర్మనెంట్ ఉద్యోగుల సంఘం నాయకులు శివప్రసాద్లు ప్రకటించారు. శనివారం ఉదయం tirupati ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో నేతలు ప్రసంగిస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు కావస్తున్నా కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను పట్టించుకోకపోవటం దారుణమని విమర్శించారు. దశాబ్ద కాలంగా విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజేషన్ చేయకుండా వేధిస్తున్నారని, తెలంగాణ తరహాలో డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని కోరినా పట్టించుకోవటం లేదని తీవ్రస్థాయిలో విమర్శించారు. రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ అరియన్స్ ను పదహైదు సంవత్సరాలుగా వాచ్ అండ్ వార్డులుగా పనిచేసి షిఫ్ట్ ఆపరేటర్లుగా ఉద్యోగతని పొందిన వారికి కావలసిన వేతనాలు ఇవ్వకపోవటం, పది సంవత్సరాల సర్వీస్ ఉన్న వారికి ఇన్సెంటివ్ ఇవ్వాలని కోరుతూ ఈ ఆందోళన కొనసాగుతుందని ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాల వల్ల కాంట్రాక్ట్ కార్మికులకు ఒరిగిందేమీ లేదని ఆరోపించారు. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయి కార్మికులు అల్లాడిపోతూ ఉంటే వేతనాలు పెంచకుండా కూటమి ప్రభుత్వం వేడుక చూస్తూ ఉండటం దారుణమని అన్నారు. సమస్యల పరిష్కారంకై చేపట్టబోతున్న నిరాహార దీక్షలు తర్వాతి ఆందోళనకు ఉధృతం చేస్తామని ప్రకటించారు. సమస్య తీవ్రత పెరగక ముందే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు జోక్యం చేసుకుని సమస్యను పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేశారు.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేని రీతిలో మీరు పరిపాలన చేస్తే ఎవడికేం ప్రయోజనం జరిగినట్టు? ధరలు తగ్గించరు, నిత్యావసర వస్తువులన్నీ విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి, రోజువారీ జీవించడమే కష్టమైపోతూ ఉంటుంది. కాంట్రాక్ట్ కార్మికులకి ఇరవై ఏళ్ళుగా వేతనాలు పెంచకుండా వేధించే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇదేమి న్యాయం ఇది? చంద్రబాబు నాయుడు ఉన్నా ఆ కడుపు మీద కొట్టడమే, జగన్మోహన్ రెడ్డి ఉన్నా కడుపు మీద కొట్టడమే, లేదా పవన్ కళ్యాణ్ బీజేపీ నాయకులు అదే మాదిరి చంద్రబాబు నాయుడు గారు సంయుక్తంగా కూటమి ప్రభుత్వం కూడా కడుపు మీద కొట్టే కార్యక్రమం చేస్తాను తప్ప కడుపు నింపే కార్యక్రమాన్ని మాత్రం చేయడం లేదు. ఇది చాలా దుర్మార్గమైంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. విద్యుత్ రంగంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ పెద్ద ఎత్తున తిరగబడి పోరాడక ముందే రెగ్యులర్ ఉద్యోగులు కూడా వచ్చి కాంట్రాక్ట్ కార్మికులకి మద్దతు ప్రకటించే పరిస్థితి వచ్చిందంటేనే మీ పరిపాలనా వ్యవహారం ఎట్లా ఉందో మీరు ఆలోచించుకోండి. దయచేసి ఆ కుటుంబాల్లో ఆకలి మిగల్చవద్దు, వెదలు మిగిల్చవద్దు, వాళ్ళకి న్యాయం చేయమని చెప్పి సిఐటి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏపీఆర్సి జరిగిన గత మూడు సమావేశాల్లో నాగార్జున రెడ్డి గారికి చెప్పడం జరిగింది, దాని తర్వాత వచ్చిన వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఫలితం శూన్యం. అంటే ఎవరికి చెప్పాలా, ఎంతవరకు తీసుకెళ్లాలా అన్ని సమ అంతవరకు తీసుకెళ్లారు. అయినా కూడా ఈ సమస్యను ఏం చేస్తారో వాళ్ళకే తెలియట్లేదు. పదకొండో నెలలో హెచ్ఆర్ కమిటీ మీటింగ్ జరిగింది. ఆ కమిటీ మీటింగ్లో మినిట్స్లో పెట్టారు ఆ పాయింట్ని.
సరే పెట్టారు అంటే ఓకే న్యాయం జరుగుతుంది నెక్స్ట్ అన్నా అని అనుకున్నాం. సో పదకొండో నెలలు అయిన తర్వాత మూడో నెలలో కండక్ట్ చేస్తామన్నారు. సో మూడో నెలల వరకు ఆగండి, అప్పుడు మీకు న్యాయం జరగకపోతే మీరు చేయండి అన్నారు. మొన్న మూ పదకొండో తారీఖు జరిగింది హెచ్ఆర్ కమిటీ మీటింగ్. కానీ అందులో కనీసం ఆ పాయింట్ కూడా లేకుండా తీసేశారు. ఒక ఏపీఆర్సీ మీటింగ్లో చర్చకు వచ్చిన అంశం కానీ, అంతకుముందు జరిగిన హెచ్ఆర్ కమిటీలో వచ్చిన ఒక అంశం కానీ నెక్స్ట్ జరిగే హెచ్ఆర్ కమిటీలో లేకుండా పోతా ఉంది అంటే ఈ అధికారుల చిత్తశుద్ధి ఎలా ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు. సో ఇంకా విధి లేని పరిస్థితుల్లో మేనేజ్మెంటే మమ్మల్ని ఈ ధర్నా కార్యక్రమాలు చేయమని చెప్తాందని మేము భావించే ఈ ధర్నా కార్యక్రమాలు రిలే హంగర్ స్ట్రైక్ స్టార్ట్ చేస్తున్నాము. సో అప్ టు సమస్యలు తీరేంత వరకు మేము రెగ్యులర్ ఎంప్లాయీస్ తరపున పూర్తి సహకారాలు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యొక్క కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలు తీరే వరకు మా సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము.